గ్రామీణ ఆంధ్రప్రదేశ్ మూడు మారుతూ ఉందా? జగన్ వ్యూహాత్మకంగా తన పర్యటనలతోనూ రాజకీయ వ్యూహాలతోనూ ఏపీ గ్రామీణంలో మళ్ళీ పట్టు పెంచుకుంటున్నారా? ఇది రాజకీయ కోణంలో చూడాల్సిన విషయం మాత్రమే కాదు, ఏపీలో అసలు ఇష్యూ ఏంటి, జనం మైండ్ సెట్ ఎలా ఉంది, ప్రభుత్వ ప్రయారిటీస్ మీద జనం ఏమనుకుంటున్నారు అనేది ఇక్కడ అసలు పాయింట్. స్టెప్ బై స్టెప్ చూద్దాం. గ్రామీణ ఏపీ గనక మారితే రాజకీయం ఎంతలా తిరగబడే అవకాశం ఉందో డీటెయిల్డ్గా చూద్దాం. ఇవేమి ఎలిగేషన్స్ కాదు, కొన్ని చారిత్రక సందర్భాలు, ఇటీవల పరిణామాలు గుదిగుచ్చి పోస్తే మనకి వాస్తవాలే ఎదురొచ్చేస్తాయి ఆటోమేటిక్గా. మనం టెక్నాలజీ మీద ఎంతైనా పబ్లిసైజ్ చేసుకోవచ్చు. టెక్ శావీసమని, అమెరికా దిగ్గజాలన్నీ మన దగ్గరే సలహాలు తీసుకుంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. వినడానికి భలే సరదాగా రిలీఫ్గా అనిపిస్తుంది. కానీ పనితీరుకి వచ్చేసరికి, ప్రయారిటీస్కి వచ్చేసరికి, పర్ఫార్మెన్స్ గురించి వచ్చేసరికి ఏపీకి స్పైన్ అండ్ బోన్ ఎప్పుడూ రూరల్ ప్రాంతాలే, వ్యవసాయ ఆధారిత కుటుంబాలే, రైతులే. ఈ విషయం పదే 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 మన చరిత్రలో ప్రూవ్ అవుతూ ఉంది. 2004 అనే చారిత్రక సందర్భంలో ఏపీ చరిత్రాత్మక తీర్పు ఇవ్వడానికి కారణం గ్రామీణ ఆంధ్రప్రదేశ్. అగైన్ 10 ఏళ్ల తర్వాత రాష్ట్ర విభజన లాంటి అతి పెద్ద సవాల్లో కూడా నిర్ణయాత్మకమైంది రైతు ఓటే. బీజేపీతో పొత్తు కలిసి వస్తే చంద్రబాబుకి బొటాబొటి అడ్వాంటేజ్ ఓట్ల శాతంలో రావడానికి కారణమైంది రుణమాఫీ హామీ. నిజం కదా? అంటే రైతులు ఎంత కీలకమో అని చెప్పడానికి రెండు సందర్భాలు ఒక ఉదాహరణ. అగైన్ 2019లో చంద్రబాబు డిజాస్ట్రస్ ఫలితాన్ని చూడడానికి కూడా కారణం ఆ రుణమాఫీ హామీని నిలబెట్టుకోకపోవటమే. రైతులకి రుణమాఫీ చేస్తాను అని 2014లో హామీ ఇచ్చి దశల వారీగా అని చెప్పి కుదింపులు మదింపులు చేసి ఆ రుణమాఫీ చేయకుండా ఎగ్గొట్టేసరికి గ్రామీణ ఏపీ 2019లో తిరగబడడం చూసాం. అగైన్ మళ్ళీ 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా జరుగుతున్న పరిణామాలు కూడా రూరల్ బేస్డ్గానే ఉన్నాయి, రైతు వారీగానే కనపడుతున్నాయి. వ్యవసాయం ముందు ఎన్ని సవాళ్లున్నాయి అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. మనం క్వాంటమ్ వ్యాలీల గురించి మాట్లాడొచ్చు, క్యాపిటల్ కట్టేస్తామని చెప్పొచ్చు, డేటా సెంటర్ల గురించి కూడా అంతా మా ఘనతే అని ప్రచారం కూడా చేసుకోవచ్చేమో. కానీ క్షేత్రస్థాయి రియాలిటీని మిస్ అయితే మాత్రం పరిణామాలు ఎలా ఉంటాయో ఏపీ గత ఏడాదిన్నరగా చూస్తోంది. వన్ బై వన్ చూద్దాం. మద్దతు ధర లేక రైతులు అల్లాడిపోయి రోడ్లెక్కి పోరాటాలు చేయాల్సిన పరిస్థితి పదే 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 కనపడుతోంది ఏపీలో. అంటే ఏ పంట వేసినా కానీ భరోసా లేదు రైతుకి. రెండోది, ఎరువుల కొరత, యూరియా దొరకట్లేదు అంటూ రోడ్ల మీదకి రావడం ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడాల. అలాంటిది మొన్న మధ్యన ఏపీలో కనపడిన సన్నివేశాలు ఇవే కదా. అంటే కనీసం కేంద్రం నుంచి వచ్చే ఎరువుల్ని కూడా ప్రాపర్గా రైతులకి చేర్చే వ్యవస్థ లేదా, అవస్థలైనా ఉన్నది మన దగ్గర అనే చర్చ జరగడానికి ఇలాంటి పరిణామం కారణమైతే, గిట్టుబాటు ధర మీద ఎప్పుడు నమ్మకం పెట్టుకోలేని పరిస్థితి, రేటు రాక అల్లాడిపోయే స్థితి రైతులకి ఉంటూనే ఉంది. అంటే విత్తనం వేసే దగ్గర నుంచి, ఎరువు వేసే దగ్గర నుంచి, పంట చేతికి వచ్చిన తర్వాత అమ్ముకునే వరకు ప్రతి చోట రైతుకి సవాలే ఎదురవుతున్న టైంలో ఇప్పుడు తుఫాను వచ్చి కొట్టిన తర్వాత ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు రైతుల్లో తీవ్రమైన అసంతృప్తి పెంచుతోంది. దీనికి రెండు కారణాలు. ఒకటి, పంటల బీమా విషయంలో గందరగోళం ఉండటము. ఇంతకు ముందు ప్రభుత్వం రైతుల తరపున బీమా చెల్లిస్తే ఈ ప్రభుత్వం అలా చెల్లించకపోగా అసలు బీమా పరిస్థితి ఏంటో, పరిహారం ఎంత ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో, ఏం జరుగుతుందో తెలియని స్థితిలో రైతులు కొట్టుమిట్టాడడం అనేది తీవ్రమైన అవస్థల పాలు చేయడం ఒక పరిణామం అయితే, రెండోది రైతులకు అర్థమయ్యే భాష మాట్లాడే పరిస్థితి లేకపోవడం అనేది ఏపీలో అతిపెద్ద సవాల్. ఇది చాలా సింపుల్గా ఉండొచ్చేమో వినడానికి, కానీ రైతు ఎలాంటి ఆలోచన చేస్తాడు, ఎంత ఆక్రోశం కలుగుతుంది ఇలా మాట్లాడుతుంటే అనేది మాత్రం గ్రామీణం వైపు నుంచి చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఏపీలో 65% పైగా నియోజకవర్గాలు గ్రామీణ ప్రాంతాలు రైతు ఆధారితంగా ఉన్నవే. మరి ఇలాంటప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఎంత నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తాయి? మనమేమో పెట్టుబడుల ప్రచారం మీద, హైఫై సదస్సుల నిర్వహణ మీద పూర్తిగా శక్తియుక్తులన్నీ ధారపోస్తుంటే, మీడియా కూడా రైతు కష్టాలు, వ్యవసాయం పడుతున్న అగచాట్లు చూపించకుండా ఎదురుదాడి చేస్తూ ఉండటం మూలాన ఏపీలో రైతులు, గ్రామీణ ప్రాంతాలు ఇప్పుడు ఆదరణ కోరుకునే పరిస్థితి, ఓదార్పు కోరుకునే పరిస్థితి, ఊరడించే నాయకత్వం కావాలి అనుకునే పరిస్థితి అంతా కలిపి ఏడాదిన్నరలోనే వస్తూ ఉంది. ఇది ప్రధానమైన గేమ్ చేంజర్ కాబోతోంది. You mark my word. ఇది ఏ పార్టీకి అనుకూలమో ఏ పార్టీకి వ్యతిరేకమో కాదు. మనలో చాలామంది రైతు కుటుంబాల నుంచి వచ్చి ఉంటాం. వ్యవసాయం అంటే మనకి తెలుసు. ఒక పంట దెబ్బతింటే ఆర్థిక స్థితిగతులు ఎంత వెనక్కి పోతాయో మన బతుకులకి అర్థమవుతూనే ఉంటుంది. ఆ అనుభవంతో, ఆ అండర్స్టాండింగ్తో చెప్తున్న మాట ఇది. వీలైతే ఇప్పటికైనా వ్యవసాయం మోస్ట్ ఇంపార్టెంట్ ప్రయారిటీ అని చూపించటము, క్షేత్రస్థాయిలో సమస్యలు రాకుండా రైతు గోస పడకుండా చర్యలు తీసుకోవడం అనేది really need of the hour. Media ఉందనో లేదంటే గనక వ్యవసాయం మీద దృష్టి పెడితే పబ్లిసిటీ ఏమొస్తుంది మనకి అని అనుకునో గనక ఇప్పట్లాగే ఇగ్నోర్ చేస్తే గనక 65% నియోజకవర్గాలు, 65%కి పైగా జనాభా వాళ్ళు ఆగ్రహిస్తే రాజకీయాలు తారుమారైపోతాయి. విపక్ష నాయకుడి పర్యటన మీద మనకి రాజకీయంగా ఎంతైనా ద్వేషం ఉండొచ్చు, ఆక్రోశం ఉండొచ్చు, తీసి పారేయాలి, కొట్టి పారేయొచ్చు అని అనుకోవచ్చు గాక. కానీ అర్థం చేసుకోగలిగితే, ఆకళింపు చేసుకోగలిగితే, ఆలోచనతో చూడగలిగితే గనక ఒక స్పష్టమైన తేడా కనపడుతుంది. మనమేమో హెలికాప్టర్లో తిరుగుతున్నాం, మీడియా బృందాలని తీసుకెళ్ళి వరిచేలల్లో పొలిటికల్ స్కిట్స్ చేస్తూ ఉన్నాం. ఇంకో పక్కన మన రాజకీయ ప్రత్యర్థి వచ్చి మాగిపోయిన కంకుల్ని చేత్తో పట్టుకుని రైతుల్ని పరామర్శిస్తున్నాడు. మచ్చొస్తే రేటు ఎంత తగ్గుతుంది అని వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
పెట్టుబడి ఎంత పెట్టినారు?
30 నుంచి 40 వేల వరకు పెట్టామన్న ఎకరానికి.
ఇప్పుడు చూస్తే ఎన్ని బస్తాలు వచ్చేట్టుగా ఉంది మనకు?
ఇప్పుడు ఏమొస్తుందో చెప్పలేమన్నా.
మన పరిస్థితి చూస్తే సుంకు పోయింది కాబట్టి ఏ మేరకు వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి.
తెలియదు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత.
10 బస్తాలు వస్తాయో 5 బస్తాలు వస్తాయో ఎన్ని వస్తాయో తెలియదు అయ్యా.
బీమా లేకపోతే నీకు ధీమా ఎక్కడిది అని అడుగుతూ ఉన్నాడు.
గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది. పంట గన నష్టం జరిగిందనంటే జగనన్న ఉన్నాడు, ఉచిత పంటల బీమా ఉంది, వెంటనే మాకు డబ్బులు వస్తాయి. పంట నష్టం జరిగినా కూడా అన్న తోడుగా ఉంటాడు, ఉచిత పంటల బీమా చేశాడు, మాకు ఆదుకుంటాడు అని.
ఇదంతా ఆ రైతుకు సంబంధించిన సిలబస్. అంటే ఇక్కడ రైతు సిలబస్లో ఈ ప్రభుత్వానికి ఉన్న ప్రధాన ప్రత్యర్థి టాపర్ అయిపోతున్నాడు. ఇదే గేమ్ చేంజర్ కాబోతోంది. మరి కరెక్ట్ చేసుకునే పరిస్థితి ఉంటుందా? ఇప్పటి వరకు ఉన్న ట్రాక్ రికార్డ్ 2004, 14, 19 ఇలాంటివన్నీ చూస్తే మనకి వెరీ డెసిమల్ రికార్డు ఉందండోయ్. అందుకోసమే ఇప్పుడు రాజకీయం తిరగబెట్టే రోజులు చాలా త్వరగా వచ్చేస్తున్నాయి అనిపిస్తూ ఉంది. మీడియా కవచాలు, పబ్లిసిటీ ఎత్తుగళ్ళు, అధికారాన్ని ప్రయోగించి నోరు మూయించే ప్రయత్నాలు ఇలాంటివన్నీ రైతుల్ని ఆపలేవు.